చేద్దాం. ఎందుకొరకంటే మన ప్రపంచమంతా కూడా ప్రపంచమంతా రామ రామ అంటున్నది. కానీ రాముడు ధ్యానం చేస్తుంటే సీతాదేవి వచ్చి అడిగింది, అయ్యా నువ్వెవరు ధ్యానం చేస్తున్నావు? అప్పుడు సీతాదేవి చెప్పింది, ఏమని చెప్పింది? నేను హనుమంతుని ధ్యానం చేస్తున్నాను. ఎందుకొరకు? రాముని కార్యం ఎవరు చేశారు? హనుమంతుడు చేశాడు. కనుక ఎవరైతే హనుమంతుడు లాగా భగవంతుని రాముని కార్యం చేస్తారో వాళ్ళకు నిరంతరము రాముడు మనం అడగకుండానే అన్ని ఇస్తాను అని ఈ యొక్క హనుమంతుని ద్వారా మనకు తెలియజేశాడు. అదే మాదిరిగా రాముని యొక్క మందిరం ఏ గ్రామంలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ హనుమంతుడు లేని మందిరం మన భారతదేశంలో ఎక్కడ కూడా లేదండి. మీరు పోయి చూడండి. అదే మాదిరిగా రాముని యొక్క మందిరంలో హనుమంతుడు ఉంటాడండి, లేకుంటే ఆ గుడి పూర్తి కాదు. కానీ హనుమంతుని మందిరంలో రాముడు ఉండొచ్చు ఉండకపోవచ్చు. అట్లాగనే ఈ యొక్క రామరక్షా స్తోత్రము లోపల కూడా అందులో కూడా హనుమంతుని యొక్క వర్ణన వచ్చిన తర్వాత అది పూర్తిగా అయింది. మనోజవం మారుతు తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. అంటే ఏ విధంగా అయితే మన ఒక హనుమంతుని గురించి హనుమంతుని యొక్క వర్ణన లేకుండా రామునికి సంతోషం అనిపించదు. ఎందుకంటే రాముని కార్యం ఎవరు చేస్తారో, రాముని యొక్క కార్యం యొక్క వర్ణన ఎవరు చేస్తారో వాళ్లకు మొదటి స్థానం రాముడిస్తాడు. అదే మాదిరిగా ఎవరికి ఇవ్వనటువంటి ఒక స్థానాన్ని హనుమంతుణ్ణి కహాభరత సుమ తుమ ప్రియబాయి అంటే నాకు తమ్ముడు, ఆయనకి ఎంతమంది ముగ్గురు తమ్ముళ్ళు అండి, కానీ నువ్వు ఐదవ తమ్ముడు నాలుగవ తమ్ముడు అని అతని ఆలింగనం చేసుకుంటాడు. కనుక నా దగ్గర ఇవ్వదగినటువంటిది వస్తువు ఏదైనా ఉందని నా హృదయంలో నీకు స్థానం ఇస్తాను. కనుక రాముని యొక్క కార్యం చేస్తే, రాముని యొక్క నామం చేస్తే, రామునికి అవసరమైనటువంటి ఒక ఏదైనా పని చేసినప్పుడు రాముడు అంత ప్రేమతో మనకు ఆదరిస్తాడు, గౌరవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక మనం అంత నిష్ఠతో ఇక్కడ మనం చేసినాం. కనుక అలాంటి యొక్క ఏది ఉన్నా కానీ మన ఈ చేసినటువంటి భక్తులకు విన్న వాళ్ళకు కూడా ఈ యొక్క ఫలితం అందరికి దొరకాలని ఆ హనుమంతుని ప్రార్థిస్తూ పూర్తి చేద్దాం. మిగతాది ఏదైతే కార్యక్రమం ఉందో పూర్తి చేస్తారు మన వాళ్ళు.
ఒకసారి ఒకసారి చప్పట్లు కొట్టాలి. అందరూ లేస్తే చివరి చాలీసా అందరూ లేవుండము. ఇంతకుముందు ఆడినట్టే కాస్త అందరం కూడా ఒక రౌండ్లో ఆడదాం. చివరి చాలీసా నూట ఎనిమిదవ హనుమాన్ చాలీసా. ఓకే, అందరూ కూడా మాట్లాడతారు, అయిపోయినాక మాట్లాడదు. ఓకే, రైట్. జై శ్రీరామ్, జై వాసవి,
జై శ్రీరామ్, జై వాసవి.
అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కుశాను జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిదానం వానరానామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి.
ఆహా.
గోష్పతి కృత వారాసిం మసకే కృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే గిరిజాత్మజం ఎత్ర
వందే ఆత్మజం ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలం
తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిన్నమత రాక్షసాంతకం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
ఆహా. రామదూతం మనసా స్మరామి.
రామదూతం మనసా శ్రీ గురుచరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరనౌ రఘువర విమల యశ జోదాయక పడచారి బుద్ధేన తను జానీకై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేవు మోయి హరహు కలేశ విహార్.
గణేష్ రాజా రామచంద్ర భగవానికి, పవన సుత వీర హనుమానికి.
జయ హనుమాన ఘన గుణ సాగర జయ కపీశ లోకముసాగ రామదూత
ఘన గుణ సాగర జయ కపీశ లోక సాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ.
మహావీర విక్రమ బజరంగి
కుమత నివార సుమతి కే సంగే కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
ఆతవజ్ర ధ్వజ విరాజ కాంతే
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన.
విద్యావాన గుణీ చాతుర రామ కాజ కరితే ఆతుర.
ప్రభు చరిత్ర సురే కోరసియ శ్యామల గణ సీతామన.
बसिया।
సూక్ష్మ రూప ధరి దిఖావ
హర హర. వికట రూపధరి లంక జరావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే.
లాలే సజీవన ప్రకట దియావే.
శ్రీ రఘువీర హరసి ఉరలాయే రఘుపతి కిన్ని बहुत बड़ाई तुम मम प्रिय भरत तुम भाई.
సహస్రవదన తుమరో యశ గావై అసకై శ్రీపతి కందల గావే.
సనకాదిక బ్రహ్మాది గుణీశ నారద శారద సహిత
యమ కుబేర దిగపాల కవి గోవింద కై కహాతే.
జై శ్రీరామ్. రామ మిలాయ రజపత దీన
హనుమాన
सब जग जाना युग सहस्र योजन परमाणु लीलो मधुर फलदानु।
రఘుమాతృకా కమారే కలగులాంగిగ అచరచనాగి.
दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हारे तेते।
రామ విహారే కుమర కుమార ఓపనాజ్ఞ నిన్ను పైతారే.
तुम्हारे चरण तुम रक्षक जाहो शरण।
ఆపన తేజ సమారో ఆప లోకాంగ కాంతే.
भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै।
హనుమత వీర.
हनुमान छुड़ावै कनक भवन ध्यान दुलावै।
రాజ నినకే కాజ సకల తుమ సాజ.
और मनोरथ जो कोई लावै सोई अमित जीवन फल पावै।
చారో యుగ పరతాప కుమార కైపాల సీత జగత విజయాల.
साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे।
సిద్ధి భవని కే దాత అసవర దీన జానకి మాత.
राम रसायन तुम्हरे रघुपति के दासा।
తుమరే భజన రామ కో పాప.
जन्म जन्म के दुख मिटरावै अंत काल रघुवर पुर जाई यहाँ जन्म हरि भक्त कहाई।
పౌర దేవత కీర్తన కరై హనుమంత.
ఆర
సేయ సర్వసుకారయే.
సంకట విడై ప్రభవీర జ్యోతి మొరై హనుమత బలవీర.
జై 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 హనుమాన్ సాయి కృపా కరో గురుదేవ కి నాయే.
జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి.
యోసిత బాల పద కరు కోయి కోటలి బంది మాతు కరోయే.
సోయి పడ హనుమాన్ చలీసా होय సిద్ధి సాగి గౌరీస.
తులసీదాస సదా హరి సేన కీజై నాథ జయ మరేగా.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
హనుమానికి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సంకటహరణ మంగ.